వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో తాండూరు డీఎస్పీ శేఖర్ గౌడ్ ఆధ్వర్యంలో వాహనదారులకు అవగాహన కల్పించారు. వాహనాలకు సంబంధించిన సరైన పత్రాలను వాహనదారులు ఉండేలా చూసుకోవాలి. మద్యం సేవించి వాహనాలు నడపరాదు. మైనర్లకు వాహనాలు ఇవ్వరాదు. వేగంగా వాహనాలు నడపరాదు. వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలి. ఇక నుండి తాండూరు పట్టణంలో ట్రాఫిక్ నియమ నిబంధనలు పాటించాలని సూచించారు.
మళ్ళీ తీయనీయకే. సాయి, మళ్ళీ ఎందుకు ఇస్తుర్రు?
ఏడా ఏడున్నావు చెప్పరా? ఏంది? అరే.
తాండూరు నియోజకవర్గంలో వెహికల్స్ చెక్ చేయడం జరుగుతూ ఉంది. వీటిలో ముఖ్యంగా మేము గమనించింది, లైసెన్సులు లేకుండా చాలామంది డ్రైవింగ్ చేయడం జరుగుతూ ఉంది. అట్లాగే నంబర్ ప్లేట్ లేకుండా కూడా డ్రైవింగ్ చేస్తూ ఉన్నారు. తర్వాత ఆపోజిట్ రాంగ్ సైడ్ డైరెక్షన్లో వచ్చేసి డ్రైవింగ్ చేస్తూ ఉన్నారు. అది డేంజరస్ డ్రైవింగ్ అవుతూ ఉంది. తర్వాత మైనర్స్కు డ్రైవింగ్ కొరకు ఇస్తూ ఉన్నారు, అలాంటివి కూడా తప్పు. అట్లాగే సెల్ ఫోన్ డ్రైవింగ్ కూడా చేస్తూ ఉన్నారు. తర్వాత ట్రిపుల్ రైడింగ్ చేయడం, డ్రంక్ అండ్ డ్రైవింగ్ చేయడం, తర్వాత నో పార్కింగ్ ఏరియాలో పార్కింగ్ చేయడం, తర్వాత వెహికల్స్కు ఇన్సూరెన్స్ చేయించకపోవడం, ర్యాష్ డ్రైవింగ్ చేయడం, ఇట్లాంటివన్నీ కూడా మేము ఈ మధ్యకాలంలో పోలీస్ గమనించింది. వీటన్నిటి పట్ల కూడా ఈ వాహనదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా ఈ మేము సూచించినటువంటి సూచనలు పాటించే వాళ్ళు డ్రైవింగ్ చేయాలి. ఇదంతా కూడా మీ సేఫ్ గురించే చెప్తున్నాము. చాలామంది అమాయకులు యాక్సిడెంట్లలో చనిపోతూ ఉన్నారు. యాక్సిడెంట్ జరిగిన తర్వాత వాళ్ళకు సరైన న్యాయం కూడా జరుగుతలేదు, ఎందుకంటే ఇన్సూరెన్స్ లాంటివి, లైసెన్స్ లాంటివి లేకపోవడం వల్ల. కాబట్టి వీటన్నిటి పట్ల కూడా మేము తాండూరు పట్టణంలో మరియు మండల హెడ్ క్వార్టర్స్లో కూడా వీటన్నిటిని గమనించడం జరుగుతుంది. మీరందరూ కూడా, పబ్లిక్ అందరూ కూడా పోలీసుకు సహకరించి వాహనదారులు అందరూ కూడా ఈ డాక్యుమెంట్స్తోని సరియైన విధంగా డ్రైవింగ్ చేయాలని సూచిస్తున్నాం.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.